ప్రకాశం జిల్లాలో వైసీపీకి ఎక్కువ మెజారిటీ తెచ్చిన నియోజకవర్గాల్లో కనిగిరి కూడా ఒకటి. ప్రస్తుతం ఇక్కడి నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిపై నలభై వేల ఓట్లతో విజయం సాధించారు. రెడ్డి, కమ్మ, ఎస్సీ సామాజిక వర్గాలు ఇక్కడ గెలుపోటములను ప్రభావితం చేస్తాయి. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి కదిరి బాబురావు టికెట్ ఆశిస్తుండగా టీడీపీ నుంచి మరోసారి ఉగ్ర నరసింహారెడ్డి పోటీ చేయనున్నారు. రూరల్లో అభివృద్ధి లేదనే పేరుంది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకపోవడం వైసీపీకి నెగిటివ్గా చెప్పొచ్చు. ప్రభుత్వ పథకాలు, రైల్వే ప్రాజెక్టు వైసీపీకి పాజిటివ్ గ్రాఫ్ను తీసుకొచ్చాయి. టీడీపీ అభ్యర్థి ఉగ్ర నరసింహారెడ్డి నియోజకవర్గంలో అందుబాటులో ఉండడని పేరుంది. రూరల్ ఏరియాల్లో అభివృద్ధి లేకపోయినా ప్రభుత్వంపై పెద్దగా వ్యతిరేకత లేదు. కదిరి బాబురావుకు టీడీపీ తరపున టికెట్ ఇస్తే గెలిచే అవకాశాలు ఎక్కువ. ఇక్కడ రాజకీయ సమీకరణాల దృష్ట్యా వైసీపీ, టీడీపీల మధ్య రసవత్తర పోరు సాగే అవకాశాలున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.